హెడ్ దగ్గర రోలర్స్ ఏ విధంగా సెట్ చేసుకోవాలి ఈ వీడియోలో చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరెన్నో వీడియోలు చూడండి నావి. ఇప్పుడు వచ్చేసి సపోజ్ చూడండి, రోలర్స్లో ఏం చేసుకోవాలంటే కోన్ ఉంటుందండి. కోన్ వచ్చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు సమానంగా చూసుకోవాలి. వేల్ ట్యాప్ ఇవన్నీ సమానం చూసుకోవాలన్నమాట రోలర్స్కి. చూడండి ఏ విధంగా పెడతానో ఇందులో చూడండి. 8 mm బోల్ట్ తోటి బిగించుకోవాలండి ఆ రోలర్ని. చూసుకోండి, అలా పెట్టేటప్పుడు అలా లాగకూడదు, లాగిన తర్వాత కష్టమైపోద్ది. లాగితే మొత్తం సెట్ వచ్చేద్ది. దానికి ఏం చేసుకోవాలంటే మనం చిన్నది ట్రై చేసుకొని స్మూత్గా లాగాలండి. మరి గట్టిగా లాగితే మొత్తం పిస్టన్ అన్నది అలా బయటకు వచ్చేస్తుంది. చూడండి ఏ విధంగా వస్తుందో ఈ వీడియోలో చూడండి. జస్ట్ సపోర్ట్ గట్టిగా ఇచ్చుకొని సపోర్ట్ చేసుకుంటే మొత్తం పుల్ల అన్నది ఈ విధంగా వస్తుందండి. చూడండి, ఇవి ఇలా రాకూడదండి. ఇప్పుడు మళ్ళీ దాన్ని లూజ్ చేసుకొని కరెక్ట్గా మనం పెట్టుకోలేదు, అందువల్ల అలా వచ్చేసింది. ఇప్పుడు మనం కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత <clears throat> set tight చేసుకోవాలండి. ఇప్పుడు మనం పెట్టాము చూడండి, లోపల పెట్టాము కదా, లోపల రోలర్స్ పెట్టుకున్న తర్వాత రోలర్స్ పిన్ని ఏ విధంగా పెట్టుకోవాలి చూడండి. జస్ట్ అలా పెట్టుకొని మనం క్లిక్ చేసుకొని టైట్ చూసుకోవాలి. అటు ఇటు మనం సెట్ అయిందా, రోలర్ సెట్ అయిందా లేదా, ఏంటి ఎందుకు అలాగవుతుంది అని ముందు ఒకసారి చూసుకోండి. లోపల మనం కరెక్ట్గా పెట్టామా లేదా అని చెప్పి కొంచెం టైమింగ్లో నీట్గా అది వీలన్నది కరెక్ట్గా ఉండాలండి, బాగా ఫ్రీగా ఉండాలి. టైమింగ్ సెట్ చేసుకుంటాము, నెక్స్ట్ అన్నీ సెట్ చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా సెట్ చేసుకోండి. చూసుకోండి ఒకసారి.